Hi, welcome to our channel. ఈరోజు పంచదార సారీస్ కొత్తగా వచ్చినాయండి సెట్టు. ఆల్రెడీ ఇవి వచ్చినాయి, అయిపోయినాయి. మళ్ళీ కొత్త సెట్స్ వచ్చినాయి 6 కలర్స్ దాకా. చూడండి, అవి చూపిస్తున్నాను. చూడండి, ఇది రామా బ్లూ కలర్ అనమాట శారీ. పళ్ళు బార్డర్ ఇది. చూడండి, శారీ మీద డిజైన్ సిల్వర్ ఫినిషింగ్ ఇచ్చారు. బార్డర్ అనమాట ఇది. బార్డర్కి ఏమో సిల్క్ థ్రెడ్స్ కుచ్చులు కూడా ఇచ్చారు ఆల్రెడీ బార్డర్కి. చూడండి ఎంత బాగున్నాయో. చూడండి, పళ్ళు బార్డరు డిజైన్ చూపిస్తున్నాను. చూడండి, శారీ అంతా ఎంత చక్కగా మెరుస్తుందో. ఇది వచ్చి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్కి కూడా డిజైన్ ఇచ్చారు చూడండి. చూడండి ఎంత బాగుందో డిజైన్. బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. చూడండి, కింద పెద్ద బార్డర్ ఇచ్చారు, పైన వచ్చి చిన్న బార్డరు. ఈ కలర్ చూడండి, డార్క్ పింక్ కలర్ అనమాట. అసలు చాలా బ్రైట్గా ఉంటుంది కట్టుకుంటే, అసలు ఫంక్షన్కి చాలా బాగుంటాయి. ఈ కలర్ వచ్చేసి అల్టిమేట్ కలర్ అండి. సిల్వర్ కలర్ ఫినిషింగ్ డిజైన్ చాలా బాగుంటుంది. చూడండి, కింద పెద్ద బార్డర్ ఇచ్చారు. శారీ డిజైన్ చూడండి ఎంత బాగుందో. పళ్ళు బార్డర్ అండి ఇది. పళ్ళు చూడండి, కింద కుచ్చులు కూడా ఇచ్చారు, సిల్క్ థ్రెడ్స్. చూడండి, సిల్క్ థ్రెడ్స్తో మనం వేపించుకోవాలంటేనే ఇవి వచ్చేసి 150 రూపీస్ అవుతుంది. ఆల్రెడీ శారీకే ఇచ్చారనమాట. చాలా బాగున్నాయి. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా డిజైన్ ఇచ్చారు. చూడండి ఎంత బాగుందో. క్వాలిటీ కూడా చాలా బాగుంది. వెయిట్లెస్ శారీస్ అనమాట, వెయిట్ ఉండవు. చక్కగా ఫంక్షన్ వేర్కి కూడా లుకింగ్ చాలా బాగుంటాయి. చూడండి ఎంత బాగుంది ఈ కలరు.
ఈ కలర్ చూడండి, గ్రీన్ కలర్ శారీ అన్నమాట. సిల్వర్ కలర్ ఫినిషింగ్ డిజైన్ చూడండి ఎలా ఉందో. కింద పెద్ద బార్డర్ ఇచ్చారు, పైన చిన్న బార్డరు. డిజైన్ చూడండి ఎలా ఉందో. పళ్ళు బార్డర్ ఇది, కింద కుచ్చులు ఇచ్చారు పళ్ళుకి. బ్లౌజ్ డిజైన్ అన్నమాట ఇది. చూడండి, బ్లౌజ్కి కూడా బార్డర్ ఇచ్చారు, హ్యాండ్స్కి వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూడండి శారీ ఎంత బాగుందో. వీటిలో కలర్స్ చూడండి ఏమేమి ఉన్నాయో చూపిస్తున్నాను. రాయల్ బ్లూ కలర్ ఉంది, green, dark pink, light pink, Rama blue colour కూడా ఉన్నాయి. చూడండి, ఈ కలెక్షన్స్ వచ్చేసి Venkataramana sari centre in Guntur Sharada colony 25th line అండి. మీరు అక్కడికి వెళ్ళినట్లయితే ఇంకా చాలా మోడల్స్, డిజైన్స్ కూడా చూసుకోవచ్చు. రేట్స్ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి. ఇప్పుడు ఈ శారీస్ వచ్చేసి ఓన్లీ 650 రూపీస్ అండి. చాలా తక్కువ ధరలు ఇవి. క్వాలిటీ ఉంటాయి, చాలా బాగుంటాయి. నెంబర్ ఇస్తాను, ఎవరికైనా నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. ఇవి ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేయండి. చూడండి, ఇవన్నీ వాటిలో ఉన్న కలర్స్ అన్నమాట. ఓకే, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
Thank you for watching this video.